Welcome to Channel5 News.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. తన హస్తములతో చేసిన పనులపై మనకు అధికారం ఇచ్చిన దేవుడు మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. పని యొక్క ఘనతను క్రీస్తు ప్రభు తన జీవితం ద్వారా మనకు నేర్పి ఉన్నారు. దైవ కుమారుడు ఒక వడ్రంగి ఇంట జన్మించెను. తన వడ్రంగి పనిని ఇష్టపూర్తిగా చేసి ఉన్నారు. పాపము ద్వారా మానవునికి వచ్చిన శిక్షను కష్టించి పని చేయుటను క్రీస్తు ప్రభు ఆశీర్వదించి ఒక దీవెనగా మార్చి ఉన్నారు. అందువలన ఇచ్చట చేరిన మనమందరము దేవునికి కృతజ్ఞతా వందనములు చెల్లించి ఆయనను స్తుతించుదము. ఈ స్థలమున పనిచేయు వారందరిపై దేవుడు తన దీవెనలు మెండుగా కురిపించినట్లు ప్రార్థించుదాము.
అదే సార్.
జాన్సన్ అజారియా వారి యొక్క నాయకత్వంలో, సెంథిల్ కుమార్ నేతృత్వంలో ఈ సత్య ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు మన ఇండియా వైజ్గా చూస్తే 3807 బ్రాంచెస్ను ఓపెన్ చేసి ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో వీరు 63 బ్రాంచెస్ను ఓపెన్ చేసి ఉన్నారు. ఇప్పుడు 63వ బ్రాంచ్ని మన కావలి పట్టణంలో వీరు ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇందుకు స్పెషల్ గెస్ట్గా మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చి వారి యొక్క సాన్నిధ్యంలో ఈ యొక్క షాప్ను ఓపెన్ చేయడం అనేది చాలా మెచ్చదగినటువంటి సంతోషకరమైనటువంటి విషయం. నేను ఇందాక మామూలుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు కొంతమంది చెప్పారు, చిన్న షాప్ అయినా ఆయనను ప్రేమతో ఆహ్వానిస్తే ఖచ్చితంగా వచ్చి వారికి ఆయన యొక్క సాన్నిధ్యాన్ని ఇస్తారు అని అనుకోవడం నేను విన్నాను. కాబట్టి అంత మంచి ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గంలో ఉండడం కూడా మనందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయమే. కాబట్టి వారి యొక్క నేతృత్వంలో ఆయన యొక్క సన్నిధిలో ఇది జరగడం అనేది ఈరోజు గొప్పగా ప్రశంసనీయముగా ఉన్నది. దేవుడు ఆయన మరింతగా ఆశీర్వదించి ఎంతో మంది ప్రజలను సంతోషపెట్టే విధముగా, ఇందాక మోటో చదువు వాళ్ళ చెప్తూ ఉంటే నేను విన్నాను, సత్య అంటే సంతోషమని. అలాగా ఈయన కూడా ఎంతో మంది ప్రజలకు సంతోషాన్ని ఇచ్చే విధముగా ఈ ఎమ్మెల్యే గారు కూడా ఉండాలని, అదే విధంగా ఈ షాపు కూడా అందరికి సంతోషాన్ని పంచే విధముగా వీరి యొక్క అజారియో గారి మరియు సిందిల్ గారి వారి యొక్క నాయకత్వంలో ఇది ముందుకు సాగాలని, దేవుడు నూరంతలుగా ఆశీర్వదించి దీన్ని ఫలింప చేయాలని ప్రత్యేకముగా నేను కోరుకుంటూ ఉన్నాను.
చెయ్యి అడ్డం ఉంది.
మాకు అనుగ్రహించితివి. మేము ఈ భూమిపై
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలను తొలగించి మనందరి ఇంట అష్ట ఐశ్వర్యాలను కురిపించేటువంటి గణనాథుడి యొక్క జన్మదినాన్ని ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ జరుపుకుంటున్నందుకు ప్రజానీకానికి ఆ గణదేవుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదే సందర్భంలో ఈరోజు కావలిలో ఆ గణదేవుని యొక్క ఆశీస్సులతో కావలిలో ఒక మంచి షోరూమ్ని సత్య షాప్ వారు ఈరోజు 63వ బ్రాంచ్గా మన కావలిలో ఉన్నటువంటి ఒంగోలు బస్టాండ్ సెంటర్లో ఈరోజు స్థాపించినందుకు వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ నుంచి కూడా రేట్ల పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, ఎలక్ట్రానిక్లో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని ముద్రను వేసుకుని ఈరోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా సత్య పేరు మీద ఈరోజు ఎలక్ట్రానిక్ షాపులు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం ఆధ్వర్యంలో కావలిలో కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, మా ప్రజలకందరూ కూడా సరసమైన ధరలకు ఇచ్చే విధంగా, నాణ్యమైనటువంటి మెటీరియల్ అందించే విధంగా యాజమాన్యం చేస్తుందని వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వాళ్ళు యేసు యొక్క ప్రభువు యొక్క నామంతో ఈరోజు వాళ్ళు ప్రారంభించడం జరిగింది. యేసు యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆ షాపు మీద మెండుగా నిండుగా ఉంటాయని కూడా కోరుకుంటూ, రెండింటికి సంబంధించినటువంటి ఒకటి వినాయక జన్మదిన సందర్భంగా యేసు యొక్క ఆశీస్సులతో ఏర్పాటు చేసినటువంటి ఈ సత్య షాపు దినదినాభివృద్ధి చెందుతుందని, మంచి మనసున్నటువంటి చక్కా వారి కుటుంబంలో ఉన్నటువంటి షాపుల్లో ఈరోజు వారు షాపును ఓపెన్ చేశారు. వాళ్ళ హస్తవాసి కూడా మంచిది, మంచి మనసు ఉన్నటువంటి వారిది కాబట్టి తప్పకుండా ఇది అభివృద్ధి చెంది తీరుతుందని కూడా మనసారా కోరుకుంటూ వారికి ఆల్ the best తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సత్య ఏజెన్సీ 63 బ్రాంచ్ సక్సెస్ఫుల్గా మన కావలి పట్టణ ఎమ్మెల్యే గారి చేతి పైన రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. సో ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకున్నామండి. సో ఓపెనింగ్ సందర్భంగా మన దగ్గర వచ్చేసరికి 30,000 పైన ఏ ప్రోడక్ట్ ఉన్నా సరే కస్టమర్కి ఇండక్షన్ స్టవ్ అనేది ఫ్రీ ఇస్తున్నాము. సో ప్రతి కొనుగోలుకు వచ్చేసరికి ఆకర్షణీయమైన డిస్కౌంట్, బహుమతులు అందజేస్తున్నామండి. సో మన సత్య ఏజెన్సీ వచ్చేసరికి పాన్ ఇండియా, సో ఇండియాలో వచ్చేసరికి 375+ బ్రాంచెస్ ఉన్నాయండి. 375 కన్నా బ్రాంచెస్ ఉన్నాయి. సో అటు within 4 states, so Tamil Nadu, Andhra Pradesh, Karnataka, కేరళలో అన్ని కలిపి 375+ బ్రాంచెస్. మన ఏపీలో వచ్చేసరికి 62 బ్రాంచెస్ కంప్లీట్గా ఓపెన్ చేసామండి. ఈ రోజు వచ్చేసరికి కావలిలో 63వ బ్రాంచ్ ఓపెన్ చేసినాం. సో ఈ ఓపెనింగ్ సందర్భంగా వచ్చేసరికి సో 30,000 పైన కొన్న కస్టమర్కి వచ్చేసరికి ఇండక్షన్ స్టవ్ అనేది ఫ్రీ ఇస్తాము. సో ప్రతి కొనుగోలు పైన పైన డిస్కౌంట్స్ అండ్ ఆకర్షణీయమైన బహుమతులు, credit card cash back, finance offers అన్నీ అందిస్తున్నామండి. సో పట్టణ ప్రజలు, సో కావలి ప్రజలు వచ్చేసరికి దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. సో మీ అందరి ఆశీస్సులు ఖచ్చితంగా మాకు కావాలి.